అన్ని భాషల్లో సూపర్ రెస్పాన్స్ అందుకుంటున్న బిగ్ బాస్ షో బుల్లితెర భారీ రియాలిటీ షోగా పేరు తెచ్చుకుంది. తెలుగులో విజయవంతంగా 8 సీజన్స్ పూర్తి చేసుకున్న ఈ షోకి ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. రాత్రి 9 అయిందంటే చాలు, ఎంత అర్జెంట్ పని ఉన్నా టీవీల ముందు వాలిపోతుంటాం. ఇప్పటికే 8 సీజన్లని విజయవంతంగా పూర్తి చేసుకున్న బిగ్ బాస్ ప్రతిసారి కొత్త ఉత్కంఠ, ఆసక్తికర మలుపులతో ప్రేక్షకులని అలరిస్తోంది. గత సీజన్లో కన్నడ నటుడు నిఖిల్ విజేతగా, గౌతమ్ రన్నరప్గా నిలిచారు. ఈ సీజన్లో సీరియల్ నటుల హవా కూడా బాగానే కనిపించింది. మరీ ముఖ్యంగా బిగ్ బాస్ షో ద్వారా చాలా మంది లైమ్లోకి వచ్చారు. అలాంటి వాళ్ళల్లో యష్మి కూడా ఒకరు. యష్మికి బిగ్ బాస్ తెచ్చిపెట్టిన క్రేజ్ అంతా ఇంతా కాదు. తన ఆట తీరు, మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్లో తిరుగులేని పాపులారిటీ సంపాదించుకుంది. నిజానికి యష్మి మొదట్లో తన ప్రవర్తనకి రెండో వారమే ఎలిమినేట్ అవుతారని అందరూ ఊహించారు. కానీ కట్ చేస్తే అందరి అంచనాలు తలకిందులు చేస్తూ 12 వారాలు ఆమె హౌస్లో ఉంది. అంతేకాదు, ఈ సీజన్లో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న కంటెస్టెంట్స్లో ఈవిడ కూడా ఒకరు. యష్మి వారానికి 2.5 లక్షల పారితోషికం కూడా తీసుకున్నారట. ఇక ఇది ఇలా ఉంటే యష్మికి సంబంధించి ఒక వీడియో వైరల్ అవుతోంది. ఆ వీడియోలో యష్మి పెళ్లి కూతురులా ముఖానికి పసుపు రాసుకుని మంగళ స్నానం చేస్తున్నట్టుగా కనిపించి షాక్ ఇచ్చింది. దాంతో నెటిజన్లు అదేంటి యష్మి ఇంత సడన్ గా పెళ్లి చేసుకుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇది నిజమైన పెళ్లి కాదని ఒక సీరియల్ షూటింగ్ అని తేలింది. దీంతో అసలు విషయం తెలుసుకున్న నెటిజన్లు షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.